కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. 126వ కీర్తన 5వ వచనం. కన్నీళ్లు కార్చే సమయం విత్తడానికి అనుకూలమైన సమయం. నేల మరీ అంత ఎండిపోయి ఉండాలనుకోము కదా. మన యథార్థమైన ఆసక్తి అనే కన్నీళ్లతో తడిచిన విత్తనాలు త్వరగా పైకి వస్తాయి. కన్నీళ్లలో ఉన్న ఉప్పు మంచి విత్తనాలకు సువాసన ఇవ్వటమే కాకుండా ఆ విత్తనాలు చెదపట్టకుండా కాపాడతాయి. యథార్థతతో సత్యాన్ని బోధిస్తే అందులో రెండింతల జీవం ఉంటుంది. ఈ కాలం చాలా ఆశాజనకంగా ఉంది కాబట్టి మనం దుఃఖిస్తూ ఏడుస్తున్న పరిస్థితిలో ఉన్నామని విత్తే పనిని ఆపేయకుండా దానిని రెట్టింపు ఉత్సాహంతో చెయ్యాలి. పరలోకపు విత్తనాలను విత్తే సమయంలో నవ్వులు అనుకూలం కావు. లోతైన దుఃఖం, ఇతర ఆత్మల రక్షణ కొరకైన బాధ్యత దీనికి చాలా అవసరం. దీనితో పాటు ఆత్మీయమైన సువార్త బోధ ఉండాలే తప్ప ఇతర చిల్లరమల్లర సరదా కార్యక్రమాలు అనవసరం. ఆడుతూ పాడుతూ యుద్ధానికి వెళ్లేవారు యుద్ధంలో గాయాల పాలైపోతారు, ఓడిపోతారు, యుద్ధరంగం నుండి పారిపోతారు. ఇలాంటి సంఘటనల గూర్చి మనం వినే ఉంటాం. విత్తనాలు జల్లేవారి విషయం కూడా చాలా వరకు ఇలాగే ఉంటుంది. నా హృదయమా, నీ కన్నీళ్లతో విత్తటం ప్రారంభించు. ఎందుకంటే సంతోషగానాలతో పనులు మోసుకుని వెళ్తావని నీకు వాగ్దానం చేయబడింది. నువ్వు పంట కోస్తావు. నీ కళ్లతోనే నీ ప్రయాసకు తగిన ప్రతిఫలాన్ని చూస్తావు. అధిక మొత్తంలో అది నీ దగ్గరకు వస్తుంది. నీకది గొప్ప ఆనందాన్నిస్తుంది. ఎండిపోయి సరిగ్గా పండక ఇంటికి రాని పంట వలన నీకు అలాంటి ఆనందం ఉండదు కదా. వెండి ముద్దల్లాంటి కన్నీళ్లతో నీ కళ్ళు మసగబారినప్పుడు బంగారు గింజల కంకుల గూర్చిన తలంపులు నీ మనసులో ఉండాలి. ఎందుకంటే పంట కోసే రోజున నీ కష్టం అంతటికీ మంచి ప్రతిఫలాన్ని చూడబోతున్నావు.